నమస్తే, welcome to aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈ వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, దయచేసి ఆసాంతం చూసి మీ అభిప్రాయం తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన తెలుగు వాళ్ళకి ముఖ్యంగా రెండు అంశాల మీద, రెండు విషయాల మీద కొంచెం ఎమోషన్స్ ఎక్కువ. అదేంటంటే ఒకటి క్రికెట్, రెండు సినిమా అన్నమాట. సో ఈరోజు నా నా స్టోరీ కూడా, నేను చెప్పబోయేటటువంటి అంశం కూడా దీనికి ముడిపెట్టి కాస్త ఇంట్రెస్టింగ్గా చెప్పేటటువంటి ప్రయత్నం, అంటే దాంతో పోల్చి ఇంట్రెస్టింగ్గా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. సరే, ఒక రెండు ఎగ్జాంపుల్స్ దీంట్లో మనం ప్రధానంగా చెప్పుకోవాలి. అందులో మొదటి ఎగ్జాంపుల్ ఏంటంటే బ్యాడ్ ఎగ్జాంపుల్. అంటే సినిమా పరంగా చూసినా, క్రికెట్ పరంగా చూసినా అసలు ఈ సినిమా దుమ్ము రేపుతుంది చూడండి అని చెప్పేసి ఎన్నో ఆశలతోటి అభిమానులు ఒక్కోసారి బ్లాక్లో టికెట్లు కొని మరీ థియేటర్ లోపలికి వెళ్ళి అబ్బే అట్టర్ ఫ్లాప్ అండి బాబు, ఇలా ఇంత వరస్ట్గా తీశారేంటని చెప్పేసి నిరాశపడుతూ వస్తుంటారు. కొంతమంది దాన్ని కూడా ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. దానికి విరుద్ధంగా ఒక్కోసారి ఏ అంచనాలు లేకుండా ఎవడో ఫ్రెండో ఇంకెవడో ఫ్రీగా టికెట్ ఇస్తే వెళ్ళిపోయి చూసేసి అద్దిరిపోయింది బొమ్మ బ్లాక్ బస్టర్ అనేటటువంటి ఎక్స్పీరియన్స్ని ఎంజాయ్ చేసినటువంటి సందర్భం కూడా ఉంటుంది. సేమ్ ఇదే క్రికెట్లో కూడా ఉంటుంది. మా వాడు దుమ్ము రేపుతాడనుకుంటే డక్అవుట్ అవటం, అసలు ఈడేం ఆడతాడు అనుకుంటే సూపర్ హిట్గా సెంచరీ కొట్టడం, ఇవన్నీ మనం చూస్తుంటాం. అంటే అంచనాలు తారుమారవటం అన్నమాట. మనం ఒక రకంగా అనుకుంటే అక్కడ వేరే రకంగా, ఇంకో రకంగా అనుకుంటే అక్కడ ఇంకో రకంగా వచ్చినటువంటి సందర్భాలు చాలా వరకు ఈ రెండు అంశాలు మనం ఎక్స్పీరియన్స్ చేస్తుంటాం. సేమ్ అదే ఈరోజు రాజకీయాలకు అప్లై చేసినట్లయితే రాజకీయాల్లో కూడా అలాంటి ఎక్స్పీరియన్సే ఈరోజు క్లియర్గా కనిపిస్తోంది. ఇప్పటికే చాలామందికి ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి. అర్థం కాని వాళ్ళకి మరొక్కసారి చెప్పేది ఏంటంటే, ఈరోజు తాజాగా ప్రజాగళం పేరుతోటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ అయింది. దీనికన్నా ముందు వైసీపీ తాజాగానే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే సింగిల్గా నా మేనిఫెస్టో ఇది అంటూ కూడా రిలీజ్ చేశారు. సో మేనిఫెస్టో రిలీజ్ కన్నా ముందు చాలా అంచనాలు వచ్చాయి. ఈ కూటమి కట్టారు వీళ్ళంతా ఏంటో, జగన్మోహన్ రెడ్డి రేపు మేనిఫెస్టో రిలీజ్ చేసినా ఆయన ఇచ్చేటటువంటి హామీలు గనక బయటకు వచ్చినా సరే అసలు వీళ్ళేం ఆనతారు, ఆయన ఒక్కసారి మేనిఫెస్టో రిలీజ్ చేస్తే చాలు పొలోమంటూ వచ్చేసి ఓట్లు గుద్ది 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 గెలిపిస్తారంటూ కూడా పెద్ద ఎత్తున చాలామంది ఒక ప్రాపగాండా నడిపారు. కొంతమంది అయితే ప్రగల్భాలు కూడా పలికారు. దానికి విరుద్ధంగా ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత చప్పగా చల్లారిపోయిందనే రీతిలో రెండు వేల పంతొమ్మిదిలో ఏం చేశామో దాన్ని ఇప్పుడు కూడా కొనసాగిస్తామనేటువంటి పాయింట్ తప్ప కొత్తగా ఏమీ లేదు, అందుట్లో చప్పగా ఉంది, చల్లారిపోయిందని చెప్పేసి పెద్ద విరుపులు కామెంట్లు మనం చూసాం. తెలుగుదేశం పార్టీ అంచనాలకు మించి జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి అంచనాలకు మించి జగన్మోహన్ రెడ్డికి మించి ఏమిస్తుంది అనుకున్న వాళ్లకు ఇదిగో ఇది ఇవ్వబోతున్నాం అని చెప్పేసి క్లియర్గా ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఈరోజు సూపర్ డూపర్ హిట్. రిలీజ్ చేసిన వెంటనే మొత్తం దాని మీదే చర్చంతా నడుస్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. అందుకనే ఆ యొక్క అంశాలు ఏమున్నాయి, ఆ మేనిఫెస్టోలో అద్భుతాలు ఏమున్నాయి అనేది నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం ఈ వీడియోలో చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయం తెలపటం కూడా మర్చిపోకండి కామెంట్ రూపంలో. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తే మేనిఫెస్టోలో ఉండే అంశాలు ఒక ఆరు పేజీలు ఉన్నాయి కాబట్టి క్లుప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను, పూర్తిగా కాకుండా. యువతకు సంక్షేమం పేరుతోటి ప్రధానమైనటువంటి అస్త్రం ఇక్కడ ప్రయోగించింది కూటమి. మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్. ఎస్, chandrababu నాయుడు ఇప్పటికే ప్రకటించారు ఒక పెన్ను చూపిస్తూ, ఒక యువతి నాకు ఈ పెన్ను ఇచ్చి మీరు మెగా డిఎస్సి మీద సంతకం చేసేటప్పుడు ఈ పెన్ను ఉపయోగించండి అని చెప్పేసి నా దగ్గర మాట తీసుకుంది. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత పెట్టేటటువంటి తొలి సంతకం మెగా డిఎస్సి ఫైల్ మీదే అని చెప్పేసి చెప్పినటువంటి అంశం కూడా ఈరోజు క్లియర్గా మొదటి వరుసలో నిలబడింది. అదే మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్. జాబ్ క్యాలెండర్ అనేటటువంటి అంశంలో జగన్మోహన్ రెడ్డిని నమ్మి మోసపోయినటువంటి యువత మొత్తం ఈసారి ఈ హామీకి ఇటు ర్యాలీ అయ్యేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పైగా చరిత్రలో అత్యధిక డిఎస్సీలు ఇచ్చినటువంటి చరిత్ర కూడా తెలుగుదేశం పార్టీకే ఉంది కాబట్టి ఈరోజు ఆ ప్రభుత్వం వస్తే డిఎస్సి కంపల్సరీగా వస్తుందనేటువంటి నమ్మకం అయితే నూటికి తొంభై తొమ్మిది మందికి ఉంది. కాబట్టి ఇది అద్భుతమైనటువంటి హామీగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక దాంతోపాటు ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ ప్రాంతాల అభివృద్ధికి ఉద్యోగ కల్పనకు ప్రత్యేక ఎంప్లాయ్మెంట్ జోన్లని, అత్యధిక ఉద్యోగాల కల్పన చేసేటువంటి ఎంఎస్ఎంఈ సెక్టార్ల ప్రోత్సాహకాలని, మూతబడిన ప్రతి నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని తిరిగి ప్రారంభిస్తామని చెప్పేసి కూడా క్లియర్గా చెప్పే ప్రయత్నం. క్రీడలకి ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు కల్పిస్తామని, క్రీడల్ని ప్రోత్సహిస్తామని, డిజిటల్ లైబ్రరీలు ఏర్పాటు చేస్తామని, డిఎస్సి వంటి కాంపిటేటివ్ పరీక్షలకు కానీ మిగతా పరీక్షలకు కానీ చదువుకునే వాళ్ళకి డిజిటల్ లైబ్రరీలు ఎంతో ఉపయోగపడతాయి. సో వీటిని ఓపెన్ చేస్తామని అనేటటువంటి ప్రధానమైనటువంటి అంశాలు యువతను టార్గెట్ చేస్తూ కూడా ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఇంకా ఎన్డీఏ ప్రభుత్వం తెచ్చిన పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ అమలు చేస్తాం, ప్రతి ఐదేళ్లకోసారి ఆర్థిక సర్వే నిర్వహించి మరీ అమలు చేస్తాం అని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు కావటం లేదు. అంతకుముందు chandrababu నాయుడు ప్రభుత్వం అందుట్లో భాగంగా ఒక ఐదు శాతాన్ని అచ్చంగా కాపులకు కేటాయించిన దాన్ని కూడా రద్దు చేసింది జగన్మోహన్ రెడ్డి సర్కార్. ఇప్పుడు దాన్నే మళ్ళీ ప్రధానాస్త్రంగా పెట్టుకొని మేము వస్తున్నాం, వచ్చిన వెంటనే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం అమలు చేస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పిన నేపథ్యంలో ఆ వర్ణాలు, ఆ యొక్క వర్గాలంతా ఖచ్చితంగా వీళ్ళ చుట్టూ ర్యాలీ అయ్యేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత పక్కకు వస్తే సూపర్ సిక్స్ ఎలాగో ఉంది, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి. chandrababu నాయుడు హయాంలో కనీసం లాస్ట్లో అయినా సరే నిరుద్యోగ భృతి వచ్చింది, ఇప్పుడు రాలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి హయాంలో పూర్తిగా అటు ఉద్యోగాలు లేవు కాబట్టి ఉద్యోగులు నిరుద్యోగులు అందరూ ర్యాలీ అవ్వటానికి అవకాశం ఉన్నటువంటి హామీలు ఇక్కడ ప్రధానంగా ఇవ్వడం జరిగింది. సో గతంలో మాట నిలబెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు కూడా చాలా వరకు నమ్మకం ఉంచుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అదేవిధంగా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి అక్కడ అమ్మఒడి ఇస్తుంటే ఇక్కడ అదే స్కీమ్ని పదిహేను వేలతోటి కొనసాగించే పరిస్థితి. ప్రతి రైతుకు ఏటా అక్కడ రైతు భరోసాతోటి పదమూడు వేల ఐదు వందలు ఇస్తుంటే ఈసారి ఇక్కడ మేము ఇరవై వేల ఆర్థిక సాయం, దాన్ని జగన్మోహన్ రెడ్డి పదిహేను వేలు చేసినా సరే అంతకన్నా ఎక్కువగా ఇరవై వేల ఆర్థిక సాయం ఇస్తామని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చెప్పారు. వీటితో పాటుగా ప్రతి మహిళకి పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయల నగదని మీ అకౌంట్లో వేస్తామని చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో ఇది ఓట్ల వర్షం కురిపించబోతోంది మహిళా లోకం నుంచి అయితే చెప్పుకోవచ్చు. ఇక దాంతోపాటుగా షణ్ముఖ వ్యూహం పేరుతోటి ఇచ్చినటువంటి హామీలు కూడా కింద ఉన్నాయి. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు మనకు తెలిసిందే. వీటి మీద పెద్ద ఎత్తున ఇప్పుడు గ్రామాల్లో కూడా చర్చ జరుగుతోంది. ఈ పథకాల ద్వారా సూపర్ సిక్స్ ద్వారానే చాలామంది ఆకర్షితులవుతున్న పరిస్థితి. ఇక షణ్ముఖ వ్యూహం కూడా తీసుకున్నట్లయితే జనసేన ప్రతిపాదించినవి ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్, పూర్ టు రిచ్ పేదలను సంపన్నులు చేసే దిశగా ఒక ప్రయత్నం, అంటే కొత్త కొత్త పథకాలు రాబోతున్నాయి, ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ సెన్సస్ చేపట్టి తద్వారా ప్రజల్లో నైపుణ్య స్థాయిని పెంచుతాం. జనాభా సెన్సస్ మనం చూసాం, ఇప్పుడు స్కిల్ సెన్సస్ అంటే ప్రతి మనిషిలో నైపుణ్యం ఏ విధంగా ఉంది, దాన్ని పెంచుకోవడానికి ఏం చేయాలి, తద్వారా ఏ విధంగా ఆర్థికంగా బలోపేతం అవ్వచ్చు, ఏ విధంగా ఉపాధి అవకాశాలు దొరకవచ్చు అనే అంశాన్ని ఈ స్కిల్ సెన్సస్ ద్వారా పసిగట్టి ఒక ప్రణాళిక రూపొందించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక చిన్న మధ్య తరహా పరిశ్రమకు సౌభాగ్య పదం పేరుతోటి స్టార్టప్ కంపెనీలకు కూడా ఒక ప్రాజెక్టు విషయంలో అంటే కొత్తగా ఏమైనా ఏర్పాటు చేస్తే దానికి సంబంధించి పది లక్షల వరకు సబ్సిడీ ఇచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా ప్రజా రాజధానిగా అమరావతిని నిర్మాణం చేస్తా ఉంటూ కూడా క్లియర్గా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో స్టార్టప్ కంపెనీలకు సంబంధించి పది లక్షల వరకు సబ్సిడీ అనేది కొంత ఆకర్షణీయంగా ఉన్నటువంటి పథకంగా చెప్పుకోవచ్చు, స్కీమ్గా చెప్పుకోవచ్చు. అది కొంత ఇంపాక్ట్ చూపించేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక అక్కడి నుంచి వచ్చినట్లయితే బీసీ డిక్లరేషన్, బీసీలకు యాభై సంవత్సరాలకే నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్, అదేవిధంగా బీసీల రక్షణ కోసం ప్రత్యేక చట్టం, బీసీ సప్లాన్ ద్వారా ఐదేళ్లలో లక్షన్నర కోట్ల ఖర్చు చేస్తాం. సో బీసీ సప్లాన్, అదేవిధంగా బీసీల రక్షణ చట్టం, పెన్షన్, ఈ మూడు అంశాలు మాస్టర్ స్ట్రోక్లు అనుకోవచ్చు. బీసీలను గట్టిగా టార్గెట్ చేసే విధంగా ఉన్నాయని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చెప్పొచ్చు. రజకుల విషయానికి వచ్చినట్టయితే దోబీఘాట్ల నిర్మాణం, దానికి ప్రోత్సాహకం, విద్యుత్ ఛార్జీల్లో రాయితీ అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఇక బీసీలకు రాజకీయ ప్రాధాన్యత అంటూ కూడా స్థానిక సంస్థలు నామినేటెడ్ పదవుల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్. జగన్మోహన్ రెడ్డి అంతకుముందు ముప్పై నాలుగు శాతాన్ని ఇరవై నాలుగు శాతానికి తగ్గించినటువంటి నేపథ్యంలో, అంటే పది శాతం కోత పెట్టినటువంటి నేపథ్యంలో మేము రాబోతున్నాం, మేము వస్తే ముప్పై నాలుగు శాతాన్ని ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి కూడా చాలా క్లియర్ హామీ ఇచ్చారు. అంటే పథకాల పరంగా, రాజకీయ పరంగా స్పష్టమైనటువంటి భరోసా. చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి, అసెంబ్లీ నుంచి తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తామంటూ కూడా ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు.
తక్కువ జనాభాతో ఎన్నికల్లో పోటీ చేయలేని వర్గాలకు నామినేటెడ్ పదవులు ఇస్తామంటూ కూడా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. అంటే రాజకీయంగా ఇతర పథకాల ద్వారా కూడా గట్టిగా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. మత్స్యకారుల కోసం సముద్ర వేట విరామ సమయంలో మత్స్యకారులకు ఇరవై వేల ఆర్థిక సాయం, జీవో నంబర్ రెండు వందల పదిహేడు రద్దు చేస్తాం, బోట్ల మరమ్మతులు, ఆధునిక కమ్యూనికేషన్కి ఆర్థిక సాయం. మత్స్యకార భరోసా కింద పదివేలు ఇస్తున్నారు, దాన్నే కంటిన్యూ చేస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే మేము మత్స్యకారులకి వేట విరామ సమయంలో ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం ఖచ్చితంగా ఇస్తాము, బోట్ల నిర్మాణం కానివ్వండి ఇంకా ఇతర పథకాలు కూడా వర్తింపచేస్తామంటూ కూడా చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే వాళ్ళని ఆకట్టుకునే విధంగా చేశారు. స్వర్ణకారుల అభివృద్ధి కోసం కొత్తగా కార్పొరేషన్ ఇప్పటివరకు లేదు, కొత్తగా ఏర్పాటు చేస్తూ ఉంటున్నారు. అదేవిధంగా బీసీల్లో తోట చంద్రయ్య, అమర్నాథ్ గౌడ్, జలగయ్య యాదవ్, పాలసుబ్బారావు లాంటి బీసీలను హత్య చేసిన వైకాపా గూండాలను ఖచ్చితంగా పట్టుకుంటాం, వాళ్లకు శిక్ష పడేలా చేస్తామంటూ కూడా మేనిఫెస్టోలోనే హామీ ఇచ్చారు. అంటే దీన్ని బట్టి బీసీల పట్ల ఎంత కమిట్మెంట్తో మేము ఉన్నాం అని చెప్పేటటువంటి ప్రయత్నం మేనిఫెస్టో ద్వారా కూడా సక్సెస్ఫుల్గా చేయగలిగారు అనుకోవచ్చు. ఇక బీసీలకు ఆర్థిక అభివృద్ధికి ఉపాధికి ప్రోత్సాహకాలు పునరుద్ధరిస్తామంటూ కూడా దామాష ప్రకారం కార్పొరేషన్లకు నిధులు, స్వయం ఉపాధికి ఐదేళ్లలో పదివేల కోట్లు వ్యయం చేస్తాం, ఐదు వేల కోట్లతో ఆదరణ పథకం పునరుద్ధరిస్తాం, అంతకు ముందు ఉన్నటువంటి పథకాన్ని మళ్ళీ పునరుద్ధరిస్తామంటూ కూడా చెప్పే ప్రయత్నం. ఇక ఆ తర్వాత మహిళల సంక్షేమ విషయానికి వచ్చినట్లయితే స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను మూడు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచుతాం. గతంలో ఐదు లక్షలు ఉంది కాస్త జగన్మోహన్ రెడ్డి సర్కారులో నాలుగు లక్ష మూడు లక్షలకు వచ్చింది. ఇప్పుడు మేము వస్తే రేపు మూడు లక్షల నుంచి వడ్డీ లేని రుణాన్ని పది లక్షలకు పెంచుతామంటూ కూడా ఒక అద్భుతమైనటువంటి హామీ అయితే ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ప్రత్యేక పథకాల ద్వారా పీ ఫోర్ మోడల్, అంగన్వాడీ కార్యకర్తలకు సుప్రీంకోర్టు తీర్పు మేరకు గ్రాట్యుటీ చెల్లిస్తాం, ఆశా వర్కర్లకు కనీస వేత వేతనం పెంపు దిశగా చర్యలు తీసుకుంటాం. సో ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు ఎంతగా ఆందోళన చేసినా సరే జగన్మోహన్ రెడ్డి సర్కారు ఒక్క మెట్టు కూడా దిగకుండా చివరికి ఎస్మా ప్రయోగించినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేకత వెల్లువెత్తింది. సో మేనిఫెస్టోలో కానీ ఆ తర్వాత కానీ కవర్ చేసుకునే ప్రయత్నం చేయకపోయినా దాన్ని ఎన్కాష్ చేసుకునే విధంగా ఇప్పుడు కూటమైతే ముందడుగు వేస్తూ ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించి మేము జీతాలు పెంచే దిశగా అడుగులు వేస్తామని చెప్పేసి కూడా చాలా క్లియర్గా మేనిఫెస్టోలో మెన్షన్ చేయడం జరిగింది. ఇక ఉద్యోగాలు చేసే మహిళలకు హాస్టల్ వసతి కల్పిస్తామంటూ కూడా ఒక హామీ, విద్యార్థినులకు కలలకు రెక్కల పథకం ద్వారా రుణాలు అందిస్తాం. సో పండుగ కానుకలు, పెళ్లి కానుకలు ఎలాగో పునరుద్ధరిస్తాం, రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుకలు మళ్ళీ ఇస్తామంటూ కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఇవి మహిళల్ని ఖచ్చితంగా ఆకట్టుకుంటాయి, నో డౌట్ అందుట్లో. ఆ తర్వాత శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తాం. ప్రతి సందర్భానికి అనుగుణంగా కుల ధృవీకరణ పత్రం తీసుకోకుండా ఒకటే కుల ధృవీకరణ పత్రం ఇస్తామంటూ కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. యాదవ కురుబలకు అత్యాధునిక ప్రమాణాలతో గొర్రె పిల్లల పెంపకం యూనిట్ల స్థాపనకు రాయితీలు, గొర్రెలు మేకల పెంపకం యూనిట్లకు బీమా సౌకర్యం, ఇది కూడా అద్భుతమైనటువంటి ఆలోచన. ఇక చేనేత ఉత్పత్తులపై జీఎస్టీ రియంబర్స్ చేస్తాం. అంటే చేనేత ఉత్పత్తుల మీద కట్టేటటువంటి జీఎస్టీని మేము మళ్ళీ తిరిగి మీకు చెల్లిస్తామంటూ కూడా చాలా క్లియర్గా చెప్పి వాళ్ళని ఆదుకునేటటువంటి ప్రయత్నం కూడా ఇక్కడ చేస్తామని చెప్పారు. పవర్ లూములకు ఐదు వందల యూనిట్లు, హ్యాండ్లూములకు రెండు వందల యూనిట్ల చొప్పున ఉచిత విద్యుత్ అమలు. ఇది చాలా అద్భుతమైనటువంటి పథకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చేనేతలకు అంతంత మాత్రంగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళకి విద్యుత్ అనేది కొంత ఫ్రీగా ఇన్ని యూనిట్ల వరకు ఫ్రీగా అందించగలిగినట్లయితే వాళ్ళకి ఆర్థికంగా భరోసా కల్పించినట్టు అవుతుంది. దాంతోపాటుగా వాళ్ళు కట్టేటటువంటి జిఎస్టీని కూడా రీఎంబర్స్ చేస్తామనేటువంటి హామీ ముఖ్యంగా ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇక నాయ బ్రాహ్మణుల విషయానికి వస్తే దేవాలయాల్లో పనిచేస్తున్న నాయ బ్రాహ్మణులకు పాతిక వేల గౌరవ వేతనం, షాపులకైతే రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్. అద్భుతమైన హామీలు, రెండు మాస్టర్ స్ట్రోకులు అనుకోవచ్చు ఇవి కూడా. గీత కార్మికులకు మద్యం షాపుల్లో పది శాతం కేటాయింపు, ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి హామీ. వాళ్ళకి పది శాతం రిజర్వేషన్లు కల్పించి ఆ యొక్క షాపులు వాళ్ళు మాత్రమే, గీత కార్మికులు మాత్రమే నడుపుకునేలాగా చర్యలు తీసుకుంటారు. అంటే ఆ పది శాతంలోకి మిగతా వాళ్ళు రావడానికి ఆస్కారం లేదు. ఒక పది శాతం మాత్రం ఆ షాపుల్లో రిజర్వేషన్ అయితే అమలు కాబోతోంది. అదే అదేవిధంగా వడ్డెరకు కూడా, వడ్డెర సంఘాలకు కూడా, వడ్డెర కార్మికులకు కూడా క్వారీల్లో పదిహేను శాతం రిజర్వేషన్లు, రాయల్టీ సీనరీ ఛార్జీలు మినహాయింపు కూడా ఇవ్వబోతున్నారట. ఇది ప్రధానంగా ఉన్నటువంటి అంశం. ఇక ఉద్యోగస్తులు, పెన్షనర్లు, చాలా ఆశగా ఎదురు చూసినటువంటి వర్గాలు ఇవి. దాంట్లో ప్రధానంగా మనం చూసినట్లయితే సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని మళ్ళీ పునఃసమీక్షించి ఒక మంచి విధానం తీసుకొస్తాం. సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పేసి దాని ప్లేస్లో జీపీఎస్ తీసుకొచ్చి ఏదో మేము మతలబు చేస్తామని కాకుండా రెండింటినీ సమీక్షించి ఒక ఆమోదయోగ్యమైన పరిష్కారం తీసుకొస్తామని చెప్పేసి అయితే కొంత జాగ్రత్తగా హామీ ఇచ్చారు. ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అమలు చేస్తాం, అలవెన్స్ పేమెంట్ల పైన కూడా పునఃపరిశీలన చేస్తాం, ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తాం. ఎందుకంటే ఇంకా పీఆర్సీ కమిషన్ ఉంది, వచ్చే సంవత్సరం రిపోర్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆలోగా మెరుగైనటువంటి ఐఆర్ ఇస్తాం. ఐఆర్ ఇస్తే ఐఆర్ కన్నా ఖచ్చితంగా సి అటు దానికి మించినటువంటి విధంగా పీఆర్సీ అమలు చేయాలి. కాబట్టి ఒక మెరుగైనటువంటి ఐఆర్ వచ్చిందంటే దాని మీద ఎంతో కొంత మంచి పర్సంటేజ్ తోటి పీఆర్సీ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇది మంచి హామీ అన్నమాట. ఇక ఉద్యోగులకు ప్రతి ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగులకు పెన్షనర్లకు జీతాలు చెల్లిస్తామంటున్నారు. ఒకటో తారీఖున జీతాలు ఇస్తామనేటటువంటి హామీ కూడా ఇవ్వాల్సి వస్తుంది మేనిఫెస్టో అనేది అయితే ఖచ్చితంగా దౌర్భాగ్యకరమైనటువంటి అంశం. రాష్ట్రాన్ని కొంతమంది పరిపాలకులు ఏ స్థితికి తీసుకెళ్లారో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత వాలంటీర్లకు గౌరవ వేతనం ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఇస్తాం. సో మరి ఆలోచించుకోవాల్సినటువంటి తరుణం ఇది. జగన్మోహన్ రెడ్డి పక్కన ర్యాలీ అవ్వాలా లేదంటే కూటమికి వెళ్ళి వెళ్ళాలా అనేటటువంటి అంశం అయితే ఉంది. అదేవిధంగా తక్కువ జీతం పొందే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి, కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా ప్రభుత్వ పథకాలు వర్తింపు చేస్తూ ఉంటూ కూడా వాళ్ళని ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఇక పాడి రైతులకు సంబంధించి పశువుల కొనుగోళ్లు, దాణా, మందుల కొనుగోళ్లపై సబ్సిడీలు, ఇన్సూరెన్స్ సౌకర్యం, గోశాలల ఏర్పాటు, మేత కోసం బంజరు భూముల కేటాయింపు, గోపాల మిత్రులను కూడా పునరుద్ధరిస్తాం.
సో పశువుల పెంపకానికి కూడా ఇతోధికంగా సహాయం అందిస్తామని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ మనం చూసినట్లయితే కాపుల సంక్షేమం, ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలకు అదనంగా కాపుల సంక్షేమం కోసం రానున్న ఐదేళ్లలో పదిహేను వేల కోట్ల రూపాయల నిధుల్ని కేటాయించడం జరుగుతుందట. కాపు సాధికారత అభివృద్ధి కోసం చర్యలు చేపడతామని కూడా క్లియర్గా చెప్పారు. కాపు యువత, మహిళల నైపుణ్యాభివృద్ధికి స్వయం ఉపాధికి ప్రాధాన్యత ఇస్తాం. కాపు భవనాల నిర్మాణం అనేది త్వరితగతిన పూర్తి చేస్తాం. ఇది కాపులకు ఇచ్చినటువంటి హామీ. ఇక ఎస్సీ ఎస్టీలకి జిల్లాల వారీగా వర్గీకరణ అమలు చేస్తాం. అంటే ఏ జిల్లాలో ఏ జనాభా ఎక్కువ ఉంటే ఆ యొక్క దాని అంశం ఆ ప్రాతిపదికన అమలు చేసే విధానం. ఎస్సీ ఎస్టీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్, ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి అంశం. సప్లా నిధులు వారికే ఖర్చు చేస్తాం. ఏజెన్సీలో ఆదివాసీ ఉపాధ్యాయుల నియామకం జీవో నంబర్ మూడు పునరుద్ధరణ, చాలా అద్భుతమైన అంశం. గిరిజన ఆదివాసీ ప్రాంతాల్లో సో ఆ ఆదివాసీ ఉపాధ్యాయుల నియామకం అనేది జీవో నంబర్ మూడు పునరుద్ధరణ అనేది వాళ్ళ కల. ఆ కల మేము నెరవేరుస్తామంటూ కూడా ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. సో ప్రస్తుతం రద్దు చేసినటువంటి ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాలు కూడా మళ్ళీ పునరుద్ధరిస్తాం. పదుల సంఖ్యలో కొన్ని ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రద్దు చేసింది అని చెప్పేసి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో మళ్ళీ మేము ఆ గతంలో ఏవైతే అమలు చేసామో అవన్నీ మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే సుధాకర్, డాక్టర్ సుధాకర్, సుబ్రహ్మణ్యం డ్రైవర్, మంత్రుబాయ్, డాక్టర్ అర్చన తదితరుల హత్యకు కారకులు ఎవరో వాళ్ళని కఠినంగా శిక్షిస్తామంటూ కూడా మేనిఫెస్టోలో పెట్టారు. ఇక ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు కూడా పూర్తిగా భర్తీ చేస్తాం అనే హామీ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆర్య వైశ్యుల కోసం ఆర్య ఆర్యవైశ్య కార్పొరేషన్కు నిధులు ఇస్తామని, చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాల సౌకర్యం కల్పిస్తామని, స్వేచ్ఛాయుత వాతావరణంలో వ్యాపార నిర్వహణకు పటిష్ట చర్యలు తీసుకుంటామని, ముఖ్యంగా వాళ్ళ మనోభావాలకు సంబంధించి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారిక కార్యక్రమంగా చేపడతాం అని చెప్పేసి కూడా వాళ్ళ మనోభావాలను గౌరవిస్తూ, మనోవిష్టాలను గౌరవిస్తూ ఒక కీలకమైన హామీ అయితే ఇందుట్లో ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ముస్లిం మైనారిటీల విషయానికి వస్తే ముస్లింలకు కూడా యాభై ఏళ్ళకే పెన్షన్, మైనారిటీలకు ముఖ్య పట్టణాల్లో ఈద్గాలు, కబరిస్తాన్లకు స్థలాల కేటాయింపు, ముఖ్యంగా విజయవాడ సమీపంలో హజ్ హౌస్ నిర్మాణం గతంలో కడపలో చేశారు, ఇప్పుడు విజయవాడలో చేస్తామంటున్నారు. నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఏటా వంద కోట్లు ఇస్తామంటున్నారు. అలాగే మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామంటున్నారు. ఇమాం మౌజంలకు ప్రతి నెల పదివేలు, అదేవిధంగా ఐదు వేల గౌరవ వేతనం వాళ్ళ వాళ్ళ స్థాయిలను బట్టి ఇస్తామంటున్నారు. అర్హత ఉన్నటువంటి ఇమాంలను ప్రభుత్వ ఖాజీలుగా కూడా నియమిస్తూ ఉంటున్నారు. మసీదుల నిర్వహణకు ప్రతి నెల ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం, హజ్ యాత్రకు వెళ్ళే ఒక్కో ముస్లింకు లక్ష రూపాయల సాయం. ఇవి ముస్లిం మైనారిటీలకు ఇచ్చినటువంటి అంశం అనమాట. ఆ తర్వాత క్షత్రియుల కోసం భోగాపురం ఎయిర్పోర్టుకు అల్లూరి సీతారామరాజు పేరు పెడతామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అమరావతిలో అల్లూరి సీతారామరాజు స్మృతివనం కోసం ఐదు ఎకరాలు కేటాయిస్తామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత క్రిస్టియన్ విషయానికి వస్తే Christian missionary properties development board ఏర్పాటు చేస్తాం, చర్చిల నిర్మాణం పునరుద్ధరణకు ఆర్థిక సాయం అందిస్తాం, శ్మశాన వాటికలకు స్థలాల కేటాయింపు, జెరూసలేం యాత్రికులకు సాయం అందిస్తామంటూ కూడా క్లియర్గా వాళ్ళని ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత అగ్రవర్ణ పేదల కోసం కూడా సంక్షేమం అంటే ఏ విధంగా ఉంటుంది ఉంటుందంటే కమ్మ, రెడ్డి, వెలమ ఇతర అగ్రవర్ణాల కార్పొరేషన్లకు తగు విధంగా నిధులు కేటాయించి వాళ్ళ సాధికారతకు అభివృద్ధికి తోడ్పడతామంటూ కూడా తేల్చేశారు. ఇక ప్రత్యేకంగా ఎక్స్ సర్వీస్ మెన్ సంక్షేమానికి కూడా ఇప్పటివరకు కార్పొరేషన్ లేదు, ఎక్స్ సర్వీస్ మెన్ సంక్షేమానికి కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయిస్తామంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ముఖ్యంగా పెన్షన్లు, సామాజిక భద్రతా పెన్షన్లు, సామాజిక భద్రతా పెన్షన్లు ప్రస్తుతం మూడు వేలు ఉన్నాయి, దాన్ని నాలుగు వేలు చేస్తాం. ఆ నాలుగు వేలు చేసింది కూడా ఎప్పుడు? ఏప్రిల్ నుంచే. అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి నెలలోనే వాళ్ళకి పెన్షన్లు అమలు చేసేటటువంటి అవకాశం అయితే చాలా క్లియర్గా కనిపిస్తోంది. అంటే జూలైలో, జూన్ నాలుగు తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి జూలైలో ఏప్రిల్ నుంచి పెంచినటువంటి పెన్షన్, అంటే ఆ రెండు నెలల పెన్షన్ కూడా ఒకేసారి తీసుకోవచ్చు అనమాట. సో ఆ రకంగా ఉండబోతోంది. దివ్యాంగులకైతే ఆరు వేల పెన్షను, పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరిగిపోతుంది. కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకైతే నెలకు పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో పెన్షన్ల విషయంలో మాత్రం మాస్టర్ స్ట్రోక్. జగన్మోహన్ రెడ్డి నేను మూడు వేలు కాస్త మూడు వేల ఐదు వందలు చేస్తాను, అది కూడా ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒక రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక రెండు వందల యాభై రూపాయలు కలిపి మూడున్నర వేలు చేస్తానంటే, లేదు లేదు మేము రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి అమలు చేస్తాం, అంటే మా ప్రభుత్వం రాకముందు నుంచే అమలు చేసి దాన్ని వచ్చిన తర్వాత క్లియర్గా ఆ రెండు నెలలు కూడా ఒకేసారి ఇస్తామంటూ కూడా క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం, పెన్షన్లు కూడా భారీగా పెంచేటటువంటి ప్రయత్నం అయితే కూటమి చేస్తోంది. ఇక పేదలందరికీ నాణ్యమైన ఇళ్ళు, గృహ నిర్మాణానికి పట్టణాల్లో అయితే రెండు సెంట్ల స్థలం, గ్రామాల్లో అయితే మూడు సెంట్ల స్థలం ఇస్తామని కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఇప్పటి వరకు మంజూరైనటువంటి ఇళ్ల స్థలాల్లో కూడా మేము వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా ఇల్లు కట్టించిస్తామని కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఇక ముఖ్యమైనది వ్యవసాయం. వ్యవసాయానికి సంబంధించి తొమ్మిది గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ సరఫరా, రాయితీలతో సోలార్ పంపు సెట్లు, మిగిలిన విద్యుత్ ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. సోలార్ పంపు సెట్ పెట్టుకుంటే కావలసినంత వాడుకోవచ్చు, మిగిలిన విద్యుత్ ఏదైనా ఉంటే అది గ్రిడ్కి దాన్ని కనెక్ట్ చేసి ప్రభుత్వానికి అమ్ముకోవచ్చు అనమాట. సో ఆ రకంగా ధరల స్థిరీకరణ అనేది, వ్యవసాయ పరికరాల సబ్సిడీకి అందిస్తాం, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు అందిస్తాం, ఆ గుర్తింపు కార్డులు ఉన్న వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు ఇస్తాం, రైతు కూలీలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి రాయితీలు సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తాం. ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో వెయ్యి ఎకరాల సేంద్రీయ వ్యవసాయం, వెయ్యి ఎకరాలు సేంద్రీయ వ్యవసాయం చేపట్టి ఆర్థికంగా కూడా ఆదుకుంటామని చెప్పేసి కూడా చెప్పే ప్రయత్నం. ఇక ప్రభుత్వ రంగంలో గిడ్డంగులు, కోల్డ్ స్టోరేజ్ యూనిట్లు కొత్తగా ఏర్పాటు చేస్తామని, దళారుల దోపిడీ అరికడతామని, డ్రిప్ ఇరిగేషన్కి అయితే తొంభై శాతం సబ్సిడీ ఇస్తాం.
డ్రిప్ ఇరిగేషన్ ప్రోత్సహిస్తూ తొంభై శాతం సబ్సిడీ ఇస్తామని కూడా చెప్పారు. రాష్ట్రంలో సెరికల్చర్ అంటే పట్టు పురుగుల పరిశ్రమను కూడా మేము ఇతోధికంగా దానికి సాయం అందించి ప్రోత్సహిస్తామంటూ కూడా చాలా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక అతి ముఖ్యమైనది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అయితే మేము వచ్చిన వెంటనే రద్దు చేస్తామని చెప్పేసి క్లియర్గా హామీ ఇచ్చారు. సో ప్రజల ఆస్తుల రక్షణ కోసం ఈ నిర్ణయం తీసుకుంటున్నాం, మేము వచ్చిన మరుక్షణమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పూర్తిగా రద్దయిపోతుందంటూ కూడా హామీ ఇచ్చారు. పెట్రోల్ డీజిల్ ధరలు కూడా నియంత్రిస్తామంటున్నారు. ఇక మద్యం ధరలు కూడా నియంత్రించి విషపూరిత బ్రాండ్లని పూర్తిగా రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అన్న క్యాంటీన్లు కూడా మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తామంటున్నారు. రేషన్ పంపిణీ విధానాన్ని కూడా సమీక్షించి పౌర సరఫరాల వ్యవస్థను కూడా పటిష్టపరుస్తామంటున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ప్రస్తుతం విధానం కాక డైరెక్ట్గా కాలేజీలకే డబ్బులు చెల్లించి ఇక విద్యార్థికి కాలేజీకి మధ్య గొడవలు లేకుండా, సర్టిఫికెట్ల విషయంలో పరీక్షల విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాం. అంటే ఇక మీదట ఫీజు రియంబర్స్మెంట్ అనేది డైరెక్ట్గా కాలేజీకి పెడుతుంది, ఏ తకరారు ఏ గొడవలు ఉండేటువంటి అవకాశం ఆస్కారం అయితే ఉండదు. అది సమయానికి పడ్డా పడకపోయినా సరే ఇటు కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ఆస్కారం కూడా ఉండదు. ఆ రకమైనటువంటి కొంత పటిష్టమైనటువంటి విధానాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఇక ఇసుక ఫ్రీ గతంలో లాగానే, విద్యకు సంబంధించి కేజీ టు పీజీ సిలబస్ని రివ్యూ చేస్తాం. కొత్త కొత్త ఐబీ విధానం అని, ఆ విధానం అని, ఈ విధానం అని కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి కదా, వాటి మీద కూడా రివ్యూ చేస్తామంటున్నారు. రాష్ట్రంలో మూతపడ్డటువంటి అనేక స్కూళ్ళు మళ్ళీ తిరిగి తెరిపిస్తాం. డాక్టర్ అంబేద్కర్ విదేశీ విద్యను కూడా మళ్ళీ ఆ పథకాన్ని పునః ప్రారంభిస్తామంటూ కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక గంజాయి నిర్మూలన, ఆక్వా రంగంలో ఆక్వా రంగానికి సంబంధించి చాలామంది ఎదురు చూస్తుంది. రూపాయిన్నరకే యూనిట్ రూపాయిన్నరకే అందిస్తామంటూ కూడా మళ్ళొక్కసారి చెప్పే ప్రయత్నం. అయితే ఇది జోన్ల వారీగా ప్రతి ఒక్క జోన్, కేవలం ఆ జోన్లో మాత్రం ఇస్తాం, ఈ జోన్లో మాత్రం ఇస్తాం, ఇంత పొలానికి మాత్రం ఇస్తాం, అంత పొలానికి మాత్రం ఇస్తాం అనేటటువంటి విధానం కాకుండా అన్ని జోన్లకి రూపాయిన్నరకే యూనిట్ సరఫరా చేస్తామంటూ కూడా చాలా క్లియర్గా ఆక్వా రంగానికి చెప్పేటటువంటి ప్రయత్నం, హామీ ఇచ్చే ప్రయత్నం. అవసరమున్న ప్రతి జిల్లాలో కూడా ఐదు వేల టన్నుల నిల్వ సామర్థ్యం కలిగినటువంటి కోల్డ్ స్టోరేజ్లు కూడా ఏర్పాటు చేస్తామంటూ కూడా చెప్పే ప్రయత్నం. ట్రాన్స్ఫార్మర్ల ధరలు తగ్గిస్తూ ఏవియేటర్లపై కూడా సబ్సిడీ అందిస్తామంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఇక విద్యుత్ ఛార్జీలు కూడా నియంత్రిస్తాం. ఐదు సార్లు పెరిగిందని, ఏడు సార్లు పెరిగిందని, తొమ్మిది సార్లు పెరిగిందని ఇలా రకరకాలుగా కామెంట్లు వస్తున్న నేపథ్యంలో ఇలాంటి పరిస్థితి లేకుండా విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తూనే ప్రతి ఇంటికి అవసరమైతే కేంద్ర ప్రభుత్వ సహకారంతో సోలార్ సెట్లు అందించి మీరే స్వయంగా విద్యుత్ ఉత్పత్తి చేసి మిగులు విద్యుత్తుని ప్రభుత్వానికి అమ్ముకునేలాగా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. ఇక అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే వైద్యం. దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రతి కుటుంబానికి పాతిక లక్షల ఆరోగ్య బీమా. సో ఆ ప్యాకేజ్, హెల్త్ ప్యాకేజ్లో ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి పాతిక లక్షల ఆరోగ్య బీమా ఇస్తారు. ఆ హెల్త్ కార్డు ద్వారా ప్రతి ప్రైవేట్ హాస్పిటల్లో కూడా మీరు ఆ వైద్యం చేయించుకునేటువంటి అవకాశం ఆస్కారం అయితే ఉండబోతోంది. ఇక ప్రతి పౌరునికి డిజిటల్ హెల్త్ కార్డులు, అన్ని మండల కేంద్రాల్లో జన ఔషధీలు, బీపీ షుగర్ వంటి నాన్ కమ్యూనికబుల్ వ్యాధులకు ఉచితంగా మందులు సరఫరా.
బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి ఉచితంగా మందులు సరఫరా చేసేటటువంటి జనరిక్ మందులు పంపిణీ చేస్తారట. అసలు పాతిక లక్షల ఆరోగ్య బీమా అనేది ఖచ్చితంగా అద్భుతమైన పాయింట్. అసలు దీన్ని తీసివేయదగ్గ పాయింట్ అయితే మరొకటి దొరకదనమాట, అంత అద్భుతమైనటువంటి పాయింట్. అలాగే చంద్రన్న బీమా సహజ మరణానికి ఐదు లక్షలు, ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షల సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం. ఇక కార్మిక రంగం విషయానికి వచ్చినట్లయితే డ్రైవర్లకు సాధికార సంస్థ ఏర్పాటు చేసి అన్ని వర్గాల డ్రైవర్లకు ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్స్, విద్యా రుణాలు వంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. డ్రైవర్లను ఓనర్లు చేసే విధంగా వాహన కొనుగోళ్లకు సంబంధించి నాలుగు లక్షల వరకు రుణం పొంది దానిపై కూడా ఐదు శాతం పైన వడ్డీ విషయంలో సబ్సిడీ ఇస్తామంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ప్రతి బ్యాడ్జ్ కలిగిన ఆటో డ్రైవర్కు, ట్యాక్సీ డ్రైవర్కు, హెవీ లైసెన్స్ కలిగినటువంటి ప్రతి లారీ, టిప్పర్ డ్రైవర్కు ఏటా పదిహేను వేల ఆర్థిక సాయం, జీవో నంబర్ ఇరవై ఒకటి రద్దు చేసి ఫైన్ల భారం తగ్గిస్తామంటూ కూడా హామీ, వాహనాలపై పెంచిన గ్రీన్ ట్యాక్స్ తగ్గిస్తామంటూ హామీ, అసంఘటిత రంగ కార్మికులు కూడా చంద్రన్న బీమా వర్తిస్తామంటూ వర్తింపజేస్తామంటూ హామీ, భవన నిర్మాణ బోర్డు కూడా పునరుద్ధరిస్తామంటూ హామీ, ముఠా కార్మికుల సంక్షేమానికి కూడా ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేస్తామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక మరొక అంశం చూసినట్లయితే లాస్ట్గా సాగునీటి రంగం, పోలవరం త్వరితగతిన పూర్తి చేస్తామంటూ హామీ, గాలేరు నగరి, హంద్రినీవా, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, తోటపల్లి రిజర్వాయర్, వంశధార, నాగావళి నదుల అనుసంధానం వంటి ప్రాజెక్టులని తొందరగా పూర్తి చేస్తాం. రాష్ట్రంలోని నదుల అనుసంధానం ప్రతి ఎకరాకు నీళ్లందిస్తాం. రాయలసీమ, ఉత్తరాంధ్ర పెండింగ్ ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తామంటూ కూడా హామీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే ఇక్కడ క్లియర్గా చేయడం జరిగింది. అదేవిధంగా మౌలిక వసతుల విషయానికి వచ్చినట్లయితే రోడ్ల నిర్మాణం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి, పోర్ట్లు, ఎయిర్పోర్ట్ల నిర్మాణం, ఇదన్నీ ఇవన్నీ సహజంగా మనం చూసేవే. రాజధానిగా అమరావతి, అమరావతి నిర్మాణం పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామంటూ కూడా చెప్పే ప్రయత్నం. పారిశ్రామికీకరణ, పెట్టుబడులు, పర్యాటకం, ఫుడ్ ప్రాసెసింగ్, దేవాలయాలు, బ్రాహ్మణుల సంక్షేమ విషయానికి వచ్చేసరికల్లా హిందూ దేవాలయాలు ఆస్తుల పరిరక్షణకు సంబంధించి ప్రత్యేక ఎండోమెంట్ బోర్డు ఏర్పాటు చేస్తామని, ప్రైవేటు దేవాలయాల్లో పనిచేసే అర్చకులకు కూడా మినిమం వేతనం ఉండేలా చేస్తామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. వార్షిక ఆదాయం యాభై వేల పైన ఉన్నటువంటి ఆలయాల్లో పనిచేస్తున్న అర్చకులకు కనీస వేతనం పదిహేను వేలకు పెంపు చేస్తామని, ముఖ్యంగా వార్షిక ఆదాయం యాభై వేల కన్నా తక్కువ ఉన్న ఆలయాల్లో పనిచేస్తున్న అర్చకులకు ధూపదీప నైవేద్యం కింద ఇచ్చే మొత్తాన్ని ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక వైదిక ఆగమశాస్త్ర విషయాల్లో ఆలయాలకు సంబంధించి పూర్తి స్వతంత్ర ప్రతిపత్తి కల్పిస్తూ మేమేం జోక్యం చేసుకోం, వేలు పెట్టమని కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ముఖ్యంగా బ్రాహ్మణ కార్పొరేషన్, బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీని బలోపేతం చేస్తాం. తిరుపతి సహా అన్ని దేవాలయాల్లో పూజారితో పాటు ఒక బ్రాహ్మణుని ట్రస్ట్ బోర్డు మెంబర్గా అపాయింట్ చేస్తాం. బ్రాహ్మణులు అపరకర్మ చేసుకోవడానికి ప్రతి నియోజకవర్గంలో ఒక భవనం కట్టించిస్తాం. వేద విద్యను అభ్యసించిన నిరుద్యోగులకు యువగళం కింద మూడు వేల నిరుద్యోగ భృతి. వేద విద్యను అభ్యసించిన వాళ్ళకు కూడా నిరుద్యోగ భృతి ఇస్తామంటూ కూడా క్లియర్గా హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఉత్తరాంధ్ర అభివృద్ధి, రాయలసీమ అభివృద్ధి అనేది చాలా క్లియర్గా అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులు, అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ కానివ్వండి, లేదంటే జల ప్రాజెక్టులు, వీటి విషయంలో కూడా కొంత రైల్వే లైన్లు, ముఖ్యంగా పరిశ్రమల స్థాపన వంటి అంశాల్లో కూడా చాలా క్లియర్గా మిషన్ రాయలసీమ యువగళంలో మిషన్ రాయలసీమ ఏదైతే డిక్లరేషన్ ప్రకటించారో దానికి సంబంధించి కూడా చాలా క్లియర్గా అన్ని హామీలు అమలు చేస్తామంటూ కూడా పంచాయతీరాజ్ డిక్లరేషన్, ఆర్థిక సంఘం ఇచ్చిన నిధులు నేరుగా అంటే సర్పంచులకి ఏ అధికారం లేకుండా పూర్తిగా వాళ్ళకి తెలియకుండా నిధులు కొట్టేసినటువంటి దౌర్భాగ్య స్థితి నుంచి పంచాయతీలను పంచాయతీలుగా గుర్తిస్తూ గౌరవిస్తూ వాటి నిధులను వాటికే వచ్చేలాగా అందేలాగా చేస్తామంటూ కూడా చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం. ముఖ్యంగా పంచాయతీరాజ్ ప్రాజెక్టు ప్రతిపాదన కోసం బడ్జెట్లో ఐదు శాతం కేటాయిస్తాం, ఐదేళ్లలో పది శాతం వరకు పెంచుతాం, సర్పంచుల నుంచి జడ్పీ చైర్మన్ వరకు ప్రస్తుత గౌరవ వేతనాన్ని కూడా పెంచుతామంటూ కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక జర్నలిస్టులకు సంబంధించి అక్రిడేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి జర్నలిస్టుకు ఉచిత నివాసం కల్పిస్తామని, న్యాయవాదులకు సంబంధించి జూనియర్ న్యాయవాదులకు ప్రత్యేక శిక్షణ, అదేవిధంగా స్టైఫండ్ ప్రతి నెల స్టైఫండ్ పదివేల వరకు ఇస్తామని, అగ్రిగోల్డ్ ఆస్తులు మీ బాధితులకు అందేలా చర్యలు తీసుకుంటాం, గుడ్ గవర్నెన్స్ ఐదేళ్లలో సుపరిపాలన మీకు ఖచ్చితంగా రుచి చూపిస్తాం, అందిస్తాం అంటూ కూడా చాలా క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. నేను కొంత బ్రీఫ్గా చెప్పాను, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. సో ఈ అన్ని అంశాలు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నా మేనిఫెస్టోలో రెండు వేల పంతొమ్మిదిలో చేసిందే నేను మళ్ళీ ఇంకా ఇచ్చుకుంటూ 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 పోతానని చెప్పిన విధానానికి అంతకన్నా మెరుగ్గా ప్రతి ఒక్క అంశాన్ని తీర్చిదిద్దినటువంటి ఈ కూటమి మేనిఫెస్టో విధానానికి ఉన్నటువంటి తేడా, నేను ఇంట్రోలోనే చెప్పినట్లుగా సూపర్ హిట్కి అట్టర్ ఫ్లాప్కి మధ్య ఎంత తేడా ఉందో, డకౌట్కి సూపర్ సెంచరీకి మధ్య ఎంత తేడా అయితే ఉందో, ఈ రెండు ఫ్యాన్ మేనిఫెస్టోల మధ్య కూడా అంతే తేడా ఉన్నట్టుగైతే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. సో మళ్ళొక్క రోజు మరొక వీడియోలో మరొక ఎపిసోడ్లో కూడా నేను క్లియర్గా ఈ రెండు మేనిఫెస్టోల్ని పోల్చి చూసే ప్రయత్నం చేస్తాను. అంతకన్నా ముందు ఈ కూటమి మేనిఫెస్టో మీద మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు అనేది కూడా నాకు క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే కమెంట్ రూపంలో చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.